ఒకరోజు పప్పు అనే పిల్లోడు అడవిలో ఆడుకుంటూ వెళ్తున్నాడు. పూలను తాకుతూ, పక్షులతో పాటలు పాడుతూ ఎంతో ఆనందంగా ఉన్నాడు. అక్కడ అటుగా ఓ మాయా బుట్ట ప్రకాశిస్తూ కనిపించింది. ఇది ఏమై ఉంటుంది అని ఆశ్చర్యంతో పప్పు దగ్గరికి వెళ్ళాడు. పప్పు బుట్ట తెరిచాడు. బయటకు వెలుగులు, చీకట్లో మెరిసే అద్భుతమైన ప్రకాశం వచ్చింది. అందులోంచి ఒక శబ్దం వచ్చింది, ఏదైనా కోరుకో, అది నెరవేరుతుంది అని. పప్పు మొదట మిఠాయిలు కోరాడు. వెంటనే వచ్చాయి. ఆట బొమ్మలు, సైకిల్, వాహనాలు అన్నీ వచ్చేశాయి. పప్పు ఆనందంలో మునిగిపోయాడు. కానీ పక్కన ఉన్న చిన్న పాప ఆకలిగా ఉన్నప్పుడు పప్పు ఆమెకేమీ ఇవ్వలేదు. ఇవి నా కోరికలు అన్నాడు. చిన్నగా పప్పు లోపలి గుణాలు బయటపడుతున్నాయి. కొంతకాలానికి బుట్టలోని వస్తువులు మాయమవుతున్నాయి. బుట్ట కూడా శక్తిని కోల్పోయింది. పప్పు దిగులుతో అర్థం చేసుకున్నాడు, అతడు కృతజ్ఞత లేకుండా ఉండడం వల్లే ఇది జరిగింది అని. పప్పు తన తప్పును అర్థం చేసుకున్నాడు. అప్పటి నుంచి తన వద్ద ఉన్నది పంచుకుంటూ అందరితో ఆనందంగా ఉండడం ప్రారంభించాడు. ఆ చివరికి మాయా బుట్ట ఒక్కసారి మెరిసింది. పప్పు మారిపోయాడని సంతృప్తిగా చూసింది. కృతజ్ఞత ఉన్న హృదయమే నిజమైన మాయ అని పప్పు అర్థం చేసుకున్నాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి ఏమిటంటే, మన కలలు నిజమవుతాయి, కానీ మనం వాటి విలువని పంచుకుంటేనే తెలుస్తుంది. మనం ఎప్పుడూ కృతజ్ఞతతో జీవించాలి. అలాగే మనతో ఉన్న ప్రతి దానికి మనం కృతజ్ఞత చూపించాలి. తిన్నదానికి, ఉన్నదానికి, మనతో ఉన్న వారికి ధన్యవాదాలు చెప్పడం నేర్చుకోండి. ఈ ఒక్క పదాన్నే సూత్రంలా పాటించండి. ఇది మన జీవితాలలో ఎంతో మార్పుని తెస్తుంది.